ముప్పై సంవత్సరాల క్రితం రోడ్ల గురించి ఆయన మాట్లాడాడు, IT గురించి మాట్లాడాడు, బీటీ గురించి మాట్లాడాడు, డ్రిప్ గురించి మాట్లాడాడు. ఆ పెద్ద డాక్యుమెంట్ లో ఒక నాలుగు అంశాలని మాత్రమే ఇవాళ చెప్తున్నాం. రోడ్లు వేయాలి అని అంటే ఆ రోజున ప్రభుత్వాలతో డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఒక్క ఆలోచన, ఒకే ఒక్క ఆలోచన. ఆ రోజు ప్రధానమంత్రి గారిని అంటే దేశానికి కూడా ఆయన ఎట్లా ఉపయోగపడతాడో కూడా తెలియజెప్పాలి. The nation thinks tomorrow అనడానికి ఒకటి కాదు వంద ఎగ్జాంపుల్స్ నేనే ఇవ్వగలను అనేటువంటి నేను ఇవాళ చెప్తా ఉన్నా. అందులో నుంచే ఒక మూడు మాత్రమే చెప్పదలుచుకున్నాం. రోడ్లు వేయాలి అని అంటే మన దగ్గర డబ్బులు ఎక్కడున్నాయన్నారు. ఆయన ప్రవేశపెట్టిందే ఇవాళ ఆ రోజున నేషనల్ క్వాడ్రాంగిల్ అని మొదలు పెట్టారు. చతుర్భుజో అష్టభుజనో ఏదో మొదలు పెడితే దేశవ్యాప్తంగా ఫస్ట్ నేషనల్ హైవేలు తయారైనాయి. అది ఇవాళ విప్లవాత్మకంగా దేశాన్ని మొత్తం కూడా చుట్టేసింది. వేల కిలోమీటర్ల రోడ్ల నేషనల్ హైవేలు వేయగలుగుతున్నాం అంటే మెరుగైనటువంటి సౌకర్యాలను ఇస్తూ ఎట్లా ప్రభుత్వానికి భారం పడకుండా ఒక విధానం ద్వారా రోడ్లు వేయొచ్చో చేసి చూ చెప్పినటువంటి వ్యక్తి, చేసి చూపించినటువంటి వ్యక్తి, మొట్టమొదటి రోడ్డు కూడా ఆ రోజున నెల్లూరు తడా వద్ద ప్రారంభం చేసినటువంటి వ్యక్తి. ఇది విజన్ అంటే, ఇది విజన్ ని కార్యరూపం దాల్చడము అనంటే.